Hi, welcome to our channel. Mohan Babu garu cinema ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఈ సంవత్సరంతో దాదాపు 50 వసంతాలు అయితే పూర్తి చేసుకున్నారు. సో ఈ నేపథ్యంలో పెద్ద వేడుక కూడా నిర్వహించబోతున్నారు హైదరాబాద్ లోనే. సో మరి ఈ వేడుకకు మంచు మనోజ్ గారు వస్తారా రారా అన్న చర్చ కూడా వినపడుతుంది, బయట జరుగుతుంది. అంటే మంచు విష్ణు గారు పిలుస్తున్నారా లేదా అని చెప్పేసి. మరి మోహన్ బాబు గారి 50 ఏళ్ల ప్రస్థానం గురించి, అలాగే ఈ వేడుక గురించి, మంచు మనోజ్ గారి రాక గురించి, వీటి గురించి డిస్కస్ చేద్దాం. ప్రజెంట్ మనతో పాటు సీనియర్ ఫిలిం జర్నలిస్ట్ అప్పాజీ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్ ముందుగా మరి మోహన్ బాబు గారు 50 ఏళ్ళు కంప్లీట్ చేసుకున్నారు. సుదీర్ఘ కాలం పాటు ఇప్పటికి కూడా సినిమాలు చేస్తూ సక్సెస్ఫుల్ గా కంటిన్యూ అవుతున్నారు సార్.
అవును,
మరి ఆయన 50 ఏళ్ల ప్రస్థానం గురించి మీరేం చెప్తారు సార్?
అంటే ఒక బ్యూటిఫుల్ జర్నీ అని చెప్పొచ్చు. అంటే చాలా చిన్న స్థాయి నుంచి ఇప్పుడు ఎలాగైతే మనం చిరంజీవి గారి గురించి చెప్తామో అలాగే ఈయన కూడా ఒక సహాయ దర్శకుడు స్థాయి నుంచి ఈరోజు అగ్ర నటుడిగా, తర్వాత ఒక రాజకీయ నాయకుడిగా, ఇప్పుడు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు ఆయన. అలాగే విద్యారంగంలో కూడా ఆయన విశేష కృషి చేస్తున్నాడు కదా. ఇలాగా అంటే మల్టిపుల్ ఫీల్డ్స్లో అటు పాలిటిక్స్, ఇటు ఎడ్యుకేషను, ఇటు సినిమాలు, ఇలా ఇన్ని రంగాల్లో ఆయన అగ్రపదంలో కొనసాగుతుండడం అనేది చెప్పుకోదగ్గ విశేషంగా చెప్పొచ్చు. ముఖ్యంగా ఇటీవల కాలంలో తను చేసే సినిమాల సంఖ్యని తగ్గించుకుంటూ వస్తున్నటువంటి మోహన్ బాబు ఇప్పుడు నాని సినిమాలో, ప్యారడైజ్ సినిమాలో ఒక ఇంపార్టెంట్ రోల్ చేయడం అనేది ఈ 50 సంవత్సరాల జర్నీకి ఒక దీనిలాగా మనం చెప్పొచ్చు.
అవును. సార్ ఇప్పుడు ఘనంగా అయితే ఈ నెల 22న అయితే చేయబోతున్నారు, ఒక వేడుకగా కూడా నిర్వహించబోతున్నారు.
అవును అవును.
మరి ఎవరెవరు రాబోతున్నారు, దీని అంతా కూడా మంచు విష్ణు గారు ఆర్గనైజ్ చేస్తున్నారు కాబట్టి సో ఎలా ఉండబోతుంది సార్ అది?
అంటే మనం అప్పటికి మరి డేట్ ముందే రజనీకాంత్ డేట్ తీసుకొని డేట్ ఫిక్స్ చేశారా, టైం తీసుకొని డేట్ ఫిక్స్ చేశారా లేదా అని మనకు తెలియదు. కానీ మామూలుగా అయితే మోహన్ బాబు గారి 50 years వేడుకలో రజనీకాంత్ కంపల్సరీగా హాజరవ్వాలి. ఎందుకంటే వాళ్ళిద్దరికి ఉన్న అనుబంధం అటువంటిది కదా.
అవును
పైగా మోహన్ బాబు చేసిన సినిమాల్లో అత్యధిక ప్రభావం చూపించిన సినిమా, అత్యధిక వసూళ్లు సాధించిన సినిమా పెదరాయుడు.
అవును
సో ఆ పెదరాయుడు సినిమా యాక్చువల్ రీమేక్ అది. వేరే వాళ్ళు కూడా రీమేక్ రైట్స్ కోసం పోటీ పడినప్పుడు దాని రజనీకాంత్ చొరవ తీసుకొని ఆర్బి చౌదరి అక్కడ తమిళ్లో ప్రొడ్యూసర్ అయితే రజనీకాంత్ రంగంలోకి దిగి మా ఫ్రెండ్ చేస్తానంటున్నాడు ఇవ్వండి అని చెప్పడం వల్ల మోహన్ బాబుకి ఆ రైట్స్ వచ్చాయని చెప్పి మనకి చెప్తుంటారు. అంటే రజనీకాంత్ స్వయంగా ఫోన్ చేసి అడిగితే అక్కడ ఇవ్వకుండా ఉండరు కదా.
అవును
అలాగా అంటే వేరే వాళ్ళకి మాట ఇచ్చి ఇంకా అడ్వాన్స్ తీసుకోవడమే, డబ్బులు తీసుకోవడమే తరువాయి అన్న పరిస్థితుల్లో కూడా రజనీకాంత్ చెప్పాడని చెప్పి ఈ రైట్స్ మోహన్ బాబుకి ఇవ్వడం, ఆ సినిమా అసాధారణమైన విజయం సాధించడం, ఆ విజయంలో కూడా రజనీకాంత్ ఆ పాపారాయుడు పాత్ర చాలా పెద్ద పాత్ర పోషించడం, ఇవన్నీ మనకి తెలుసు.
అవును పాపారాయుడు. అవును
కాబట్టి ఖచ్చితంగా రజనీకాంత్ అయితే వస్తాడని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఇకపోతే మన తెలుగులో అందరు హీరోలతోటి ఆయనకి విశేషమైనటువంటి అనుబంధం ఉంది. మధ్య మధ్యలో చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నా కూడా ఇప్పుడు మన చిరంజీవితో కావచ్చు, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ వీళ్ళందరూ సినిమాల్లో ఆయన యాక్ట్ చేసిన ఇది ఉంది. పైగా మోహన్ బాబు కేవలం నటుడు మాత్రమే కాదు, నిర్మాతగా కూడా ఆయన ఎన్నో సినిమాలు, దాదాపుగా 60-70 సినిమాలు ఆయన ప్రొడ్యూస్ చేశాడు.
ఓకే.
కాబట్టి సినిమా పరంగా కానీ, రాజకీయంగా కానీ, అటు విద్యా రంగంలో కానీ ఆయనకున్నటువంటి అనుబంధాలు లేదంటే రిలేషన్స్ దృష్ట్యా వీళ్ళందరూ కూడా పెద్ద సంఖ్యలో రాజకీయ ప్రముఖులు కానీ, విద్యారంగ ప్రముఖులు కానీ, సినీ రంగ ప్రముఖులు, అది కూడా కేవలం మన తెలుగు నుంచే కాకుండా తమిళ్, కన్నడ, మలయాళం ఇలా అన్ని రంగాల నుంచి కూడా ప్రముఖులు హాజరవుతారని చెప్పి నేను అనుకోను. ఎందుకంటే ఒక వ్యక్తి 50 సంవత్సరాలు ఒక రంగంలో అంటే అగ్రపదంలో కొనసాగుతుండడం అనేది మామూలు విషయం కాదు కదా.
అవును.
కాబట్టి అది ఒక మైల్ స్టోన్ ఈవెంట్ కాబట్టి వ్యక్తిగా కానీ, పర్సనల్గా కానీ, ప్రొఫెషనల్గా కానీ చాలా పెద్ద మేజర్ అచీవ్మెంట్ కాబట్టి డెఫినెట్గా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటారు. ఆ విధంగానే వీళ్ళందరూ కూడా వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు హాజరవుతారని చెప్పి మనం చెప్పవచ్చు.
ఓకే సార్, మోహన్ బాబు గారు ఒక హీరోగానే కాకుండా విలన్ గా చేస్తారు, ఇప్పుడు ఆర్టిస్ట్ గా చేస్తున్నారు. సో ఇంత ఇవన్నిటిని కూడా పోషించుకుంటూ రావడమే ఆయన సుదీర్ఘకాలం ఇంత సక్సెస్ సాధించడానికి కారణం అనుకోవచ్చా సార్?
అవును అవును, ఆయనకు ఉన్నటువంటి వెర్సటాలిటీ అంటే చెప్పాను కదా ఇందాక, అంటే నేను చెప్పడం కాదు, అందరికీ తెలిసిన విషయమే. ఒక సహాయ దర్శకుడు, అసిస్టెంట్ డైరెక్టర్ స్థాయి నుంచి ఆయన అంతకుముందు ఢిల్లీ మాస్టర్గా చేసేవాడంట చెన్నైలో.
అవును.
ఢిల్లీ మాస్టర్గా చేస్తూ సినిమా రంగంలో అవకాశాల కోసం ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా కెరీర్ స్టార్ట్ చేసి, తర్వాత విలన్గా, తర్వాత హీరోగా, తర్వాత ఆయనే హీరోగా చేసుకున్నాడు. ఆయన స్వయంగా సినిమా ప్రొడ్యూస్ చేసుకొని తనను తాను హీరోగా ప్రమోట్ చేసుకొని తర్వాత వరుసగా అనేక విజయాలు సాధించి ఒక దశలో ఆయన్ని కలెక్షన్ కింగ్ అనేవాళ్ళు కదా. వరుస విజయాలు ఆయన కెరీర్లో ఉన్నవి మనకు తెలుసు.
ఓకే.
అంటే ఆయనలో ఉన్నటువంటి వైరుధ్యమే ఆయన్ని ఈ రోజున ఈ స్థాయిలో నిలబెట్టిందని మనం చెప్పొచ్చు. అయితే ఇప్పుడు 50 సంవత్సరాల నుండి వాళ్ళు ఎప్పటి నుంచో హింట్ ఇస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఈ సంవత్సరంతో 45 ఏళ్ళు పూర్తయినాయి, 46, 47, 48 అని ప్రతి సంవత్సరం అది కౌంట్ డౌన్ లాగా చెప్తూనే వచ్చారు. చాలామంది ఏంటి 40 ఏదైనా ఒక 25 లేకపోతే 30, 40, 50 అలా చెప్తారు. కానీ ఇలాంటి ప్రతి సంవత్సరం ఇప్పుడు ఈ ఏడాది 46 నిండి, ఇప్పుడు 47 నిండింది, 48 నిండింది, ఈ చెప్పుకుంటున్నారు ఏంటని అనుకున్నారు. ఇప్పుడు 50 సంవత్సరాలు కాబట్టి 50 సంవత్సరాలు ఒక వ్యక్తి ఒక రంగంలో ఇలా ఇన్ని అంటే కేవలం నటుడిగా మాత్రమే కాకుండా నటుడిగా, నిర్మాతగా ఇలాగా ఉన్న వ్యక్తి 50 సంవత్సరాల ఉత్సవాన్ని జరుపుకోవడం ఖచ్చితంగా ఒక గొప్ప విశేషంగా మనం చెప్పొచ్చు.
ఓకే.
ఆ అకేషన్లో వీళ్ళందరూ పాలు పంచుకుంటారు ఆయనతో. అంటే ఆ టైంకి షూటింగ్స్ కావచ్చు, లేకపోతే వేరే కారణాల వల్ల హాజరు కాలేకపోతే మనం చెప్పలేం. కానీ అందరూ హాజరవడానికి ఆయనతో అనుబంధం ఉన్న ప్రముఖులందరూ కూడా హాజరయ్యే అవకాశం ఉందని మనం చెప్పొచ్చు.
ఓకే. ఇకపోతే సార్, ఈ వేడుకకు అటు మంచు మనోజ్ గారు వస్తారా రాదన్న చర్చ కూడా జరుగుతుంది. అసలు మంచు విష్ణు గారు ఇన్వైట్ చేస్తారా లేదా అన్న దానిపైన కూడా చర్చ జరుగుతుంది. ఎందుకంటే మనం కొంతకాలం నుంచి కూడా చూస్తున్నాం మనస్పర్ధలు, భేదాభిప్రాయాలు, గొడవలు ఇవన్నీ కూడా.
అవును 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 అవును.
సో మరి ఇంత పెద్ద ఈవెంట్, మంచు ఫ్యామిలీలో ఒక పండగ లాంటి వాతావరణం, మరి అటువంటి దాంట్లో ఇప్పుడు మంచు మనోజ్ గారు భాగస్వామి అవుతారా కాదా సార్?
నాకు తెలిసి ఖచ్చితంగా ఆయన కూడా పార్టిసిపేట్ చేస్తాడని అనుకుంటున్నాను. అంటే ఇందా నువ్వు చెప్పావు చాలా చాలా నెలలుగా జరుగుతున్నాయి. అంటే ఒక టీవీ ధారావాహికలాగా మొన్నటి వరకు జరిగిన ఈ కలహాలకి ఒక ఫుల్ స్టాప్ పెట్టడానికి ఇది ఒక సరైన అవకాశం కదా.
అవును. ఓకే.
ఏ కారణాల వల్ల అయితేనే మొత్తం మీద గొడవలైనవి, వీధికి ఎక్కారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడారు, ఇవన్నీ జరిగినాయి. వీటన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ పెట్టడానికి, ఒక టీ కప్పులో తుఫాన్ లాగా వీటన్నిటిని ఒక దీన్ని చేయడానికి ఇది ఒక మంచి అవకాశం. ఈ అవకాశాన్ని మంచు మనోజ్ సద్వినియోగం చేసుకుంటాడని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఓకే.
అలాగే at the same time Manchu Vishnu కూడా ఎవరెవరినో పిలిచి సొంత తమ్ముణ్ణి ఈ ఫంక్షన్కి పిలవకుండా ఉంటాడని చెప్పి నేను అనుకోవట్లేదు. కాబట్టి ఖచ్చితంగా మంచు విష్ణు పిలుస్తాడు, ఆ మంచు మనోజ్ వెళ్తాడని చెప్పి అయితే ఒకవేళ ఏ కారణం చేతైనా అతనికి అఫీషియల్గా ఆహ్వానం రాకపోయినా కూడా ఇది కుటుంబంలో జరిగే ఫంక్షన్, తనే వేరే వాళ్ళందరినీ పిలవాలి కదా. మంచు విష్ణుతో పాటు మంచు మనోజ్ కూడా అందరినీ ఇలా మా నాన్నగారి 50 సంవత్సరాల వేడుక మీరు అందరు రావాలని చెప్పి మంచు విష్ణుతో పాటు మంచు లక్ష్మితో పాటు పిలవాల్సిన బాధ్యత ఎవరికి ఉంది?
Right sir.
మంచు మనోజ్కి ఉంది. రేపొద్దున్న అక్కడి నుంచి వచ్చే వాళ్ళందరూ రిసీవ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మంచు మనోజ్కి ఉంది.
అవును సార్.
కాబట్టి తనను ప్రత్యేకించి పిలవాలని కోరుకోవాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను.
ఓకే.
బట్ చూద్దాం. అంటే ఇందాక నేను అన్నట్టు ఈ గొడవలకి, ఈ వివాదాలకి, విభేదాలకి, వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడానికి ఇది ఒక